హాయ్, నమస్తే, నేను మీ K K. Welcome to journalist column. బీఆర్ఎస్లో జరుగుతున్న ఈ ఆధిపత్య పోరాటం అనేది, అంటే కుటుంబ కలహాలు అనేది పార్టీని దెబ్బతీయటమే కాదు, ఇప్పుడు కవిత మాట్లాడింది, కవిత రాసినట్లుగా కేసీఆర్కి కవిత రాసిన లెటర్ బయటికి రావటం, వీటన్నిటి నేపథ్యంలో కవిత వ్యాఖ్యలు ఓ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దాని తరువాత కేటీఆర్ కూడా దాని మీద స్పందించడం జరిగింది. అయితే ఈ విషయాలన్నింటినీ బట్టి చూసినట్టయితే కేటీఆర్ని మొత్తం అధిక ప్రాధాన్యత కేటీఆర్కే ఇవ్వటం వల్లే కవిత ఈ మొత్తం కూడా అసంతృప్తి పూర్తి స్థాయిలో తన తండ్రి మీద పూర్తి ఆగ్రహంగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఇక్కడ దాని కేసీఆర్ తన తండ్రి కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి అనే వ్యాఖ్యలు, తీవ్రమైన వ్యాఖ్యలను అయితే కవిత చేయటం జరిగింది. అయితే దీంట్లో ఈ కవిత లెటర్ మీద రియాక్షన్ కోరినప్పుడు మీడియా కేటీఆర్ కూడా ఆసక్తికరమైన మాటలు అనటం జరిగింది. ఇక్కడ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోవట్లున్నారు అని. అయితే ఇక్కడ కేసీ కేటీఆర్ ఎవరిని ఉద్దేశించి ఈ మాటలు అన్నారు అనేది అయితే ఇంకా ఒక సంచలనంగా మారింది. అయితే రేవంత్ రెడ్డి కోవర్టు కవిత అనే అనుమానం అయితే ఇప్పుడు అందరిలో కూడా కలుగుతోంది. ఎందుకు అంటే ఇక్కడ బీజేపీ ఎంపీ అరవింద్ కూడా ఈ కవిత విషయంలో కవితని ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి విమర్శించలేదు, వాళ్ళ మధ్య మంచి రాజకీయ సంబంధాలు ఉన్నాయి అనేది అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఈ మొత్తం పరిస్థితులన్నింటినీ కూడా చూస్తుంటే కేటీఆర్ కూడా కేటీఆర్ తరువాత కవిత మధ్య పొసగటం లేదు. ఇటీవల మొత్తం కూడా శాసన మండలి శాసన మండలిలో బీఆర్ఎస్ పార్టీ నేతగా తనని ప్రకటించమని కోరినప్పుడు దాన్ని రిజెక్ట్ చేశారు. కాబట్టే కవితకి కోపం వచ్చింది అనేది అయితే చెప్తున్నారు. ఏదేమైనా సరే ఇక్కడ లిక్కర్ కేసులో కవిత జైలుకి వెళ్ళి వచ్చిన తరువాత మొత్తం మీద పార్టీ పరంగా కవిత యొక్క ప్రాధాన్యతని తగ్గించేశారు. కాబట్టి ఆ తగ్గించిన ప్రాధాన్యతని పొందటానికి కవిత అయితే ఈ కుటుంబం మీదే, తండ్రి మీద, అన్న మీద తిరుగుబాటు అయితే చేస్తుందని స్పష్టంగా తెలుస్తుంది. అవసరమైతే కొత్త పార్టీ పెడతామని అయితే వార్తలు వస్తున్నాయి కవిత. కాబట్టి ఇక్కడ దాన్ని కూడా ఇక్కడ తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే ఒక పేరు కూడా ఖరారైందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఏదేమైనా సరే కవిత ఏ దిశగా అడుగులు వేస్తుంది, దీన్ని కాంగ్రెస్కి కోవర్ట్గా కవిత పనిచేస్తుందా అన్న అనుమానాల్ని కేటీఆర్ మాటల్లో కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ గందరగోళ పరిస్థితి అయితే బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఏదేమైనా సరే బీఆర్ఎస్లో కవిత సంక్షోభం అయితే పార్టీకే నష్టం తెచ్చేదిగా కనిపిస్తుంది. అయితే ఒక పక్క బీఆర్ఎస్ నుంచి ఇక్కడ ఇరవై సంవత్సరాల వరంగల్ ఈ సభ వేదికగా బీఆర్ఎస్లో నెక్స్ట్ కేటీఆర్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ఏ అనేదైతే మొత్తం కూడా కేసీఆరే అనౌన్స్ చేసినట్టయింది. ఎందుకంటే ఆ సభా ప్రాంగణంలో మొత్తం కేసీఆర్ కేటీఆర్ బొమ్మ తప్ప ఏదీ పెట్టలేదు, ఎవరిని కూడా మాట్లాడనివ్వలేదు. కాబట్టి వీటిని ఆసరా తీసుకొని కా ఇక్కడ సభలో జరిగిన తీరు మీదే పూర్తి స్థాయిలో కవిత కేసీఆర్కి లెటర్ రాయటం, దాన్ని కావాలనే కొంతమంది దయ్యాలు రిలీజ్ చేశాయి కాబట్టి అని కవిత వ్యాఖ్యానించడం, వీటన్నిటిని కూడా బట్టి చూసినట్టయితే ఇక్కడ ఏపీలో జగను తర్వాత షర్మిల మధ్య, అంటే వైసీపీలో జగను షర్మిల మధ్య జరిగిన పోరాటాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్లో కేటీఆర్ కవిత మధ్య జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ కొత్త పార్టీ పెడతారా, లేకపోతే పార్టీ పరంగా కవిత మీదే చర్యలు ఉంటాయా? ఎందుకంటే ఇంతకుముందు ఎవరైనా సరే బీఆర్ఎస్లో నోరు మెరిపి ఎక్కువ మాట్లాడినట్టయితే వాళ్ళ మీద ఆటోమేటిక్గా కేసీఆర్ చర్యలు తీసుకున్నారు. కాబట్టి సొంత కుమార్తె మీద ఏ విధమైన చర్యలు బీఆర్ఎస్ తీసుకుంటుంది, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా, ఆ తీసుకుంటే కవిత ఎలా స్పందిస్తుంది అనేది అయితే ఇంకా చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఇక్కడ రేవంత్ రెడ్డికి కోవర్ట్గా కవిత వ్యవహరిస్తున్నారా, కవిత టీం వ్యవహరిస్తుందా అనే ఆ అనుమానాలని తన ప్రెస్ మీట్లో రియాక్షన్ ద్వారా కేటీఆర్ ఇవ్వటం అనేది అయితే అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.